హలో అండి, నమస్తే. నేను మీ Manjula. Welcome back to Nari's Kitchen. ఈరోజు మన Video లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను ఇచ్చేటటువంటి ఈ పొడి ఎలాగ చేయాలో చూద్దాము. వెంట్రుకలు విపరీతంగా రాలిపోతున్న, హీమోగ్లోబిన్ లోపము, జాయింట్ పెయిన్స్, కంటి చూపు తగ్గిపోవటము, నరాల బలహీనత, తెల్ల వెంట్రుకలు చిన్న వయసులోనే రావటము, ఇలాంటి వాటన్నిటి ప్రాబ్లమ్స్కి ఈ ఒక్క పొడి చాలండి. ఈ ఒక్క పొడి కూడా మనకు ఒక్క టీ స్పూను రోజుకి మొదటి ముద్దలో తిన్నామంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనము చాలా త్వరగా తగ్గించేసుకోవచ్చు. దీనికోసం అని చెప్పి ఒక 10 మిరపకాయలు తీసుకునేసి 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, 1 టీ స్పూను జీలకర్ర, తర్వాత తెల్ల వెల్లుల్లిపాయలు కూడా తీసేసుకునేసి ఈ విధంగా మనము బాండలిలో వేసేసుకునేసి ఏ మాత్రము మాడకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత దీన్ని తీసి పక్కన ఉంచేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల వరకు పుచ్చగింజలు, అదే క్వాంటిటీతో దోస గింజలు, అలాగే తెల్ల నువ్వులు కూడా తీసేసుకునేసి ఈ మూడింటిని కూడా మనము డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఏది అయినా కూడా మనం డ్రై రోస్ట్ చేసేటప్పుడు ఈ పప్పులు అనేది మాడకుండా చేసుకోవాలి. అప్పుడే మనకు టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత దీన్ని కూడా పక్కన తీసి పెట్టేసుకోవాలి. తర్వాత ఉసిరికాయలు తీసేసుకునేసి నేను సన్నగా తురిమేసుకునేసి దీన్ని డ్రై చేసుకున్నానండి. ఎండలో కానీ లేదా ఫ్యాన్ కింద పెట్టేసుకున్నా కూడా మనకు డ్రై అయిపోతుంది. దాన్ని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు తీసేసుకునేసి దీన్ని కూడా మనము ఏ మాత్రము మాడకుండా డ్రై రోస్ట్ చేసుకొని దీన్ని కూడా పక్కన ఉంచేసుకోవాలి. తర్వాత ఎండు కరివేపాకు తీసుకునేసి ఒక కప్పు, ఇది కూడా ఒక 50 గ్రాముల వరకు ఉంటుంది. దీన్ని కూడా మనము ఈ విధంగానే డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీరు పచ్చి కరివేపాకు కూడా తీసుకోవచ్చు, కానీ ఈ పొడి అనేది ఎక్కువ రోజులు మనకు నిల్వ ఉండాలి అంటే ఈ విధంగా మనము డ్రై లీవ్స్ తీసుకుంటే బాగుంటాయి. తర్వాత సేమ్ క్వాంటిటీతో మునగాకు కూడా, ఈ మునగాకును కూడా నేను బాగా కడిగేసుకునేసి గుడ్డ మీద ఆరబెట్టేసుకునేస్తామంటే మనకు 2 రోజుల్లోనే ఈ విధంగా మనకు ఆకు అనేది డ్రై అయిపోతుంది. దీన్ని కూడా ఈ విధంగానే ఏమాత్రము మాడకుండా బాండలిలో వేసుకునేసి డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. పచ్చాకు తీసుకున్నామంటే మనం ఎంత కడిగి మనము చేసా కూడా, మనము ఫ్రై చేసా కూడా పొడి అనేది త్వరగా చెడిపోతుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉండటం కోసం అని చెప్పి డ్రై ఆకుల్ని తీసుకున్నాను. ఈ విధంగా అన్నిటినీ కూడా ఒక ప్లేట్లో తీసేసుకునేసి బాగా చల్లారనివ్వాలి. ఎంతవరకు చల్లారితే మీకు పొడి అనేది అంత డ్రైగా వస్తుంది. ఒకవేళ వేడిగా ఉండేటప్పుడు కనుక మీరు మిక్సీలో వేసేసారంటే మీకు ముద్దలాగా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మనం పట్టుకుంటే మనకు పొడి అనేది చేత్తో నలుపుతూనే మనకు మిరపకాయలు కూడా చూడండి ఎంత బాగా పొడి అయిపోయిందో. ఈ కన్సిస్టెన్సీతో మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. దీన్నంతా కూడా మనము ఈ మిక్సీ జార్లో వేసేసుకునేసి పొడి చేసుకోవాలి. మీకు కావాలి అంటే మీకు కచ్చా పచ్చాకా కూడా చేసుకోవచ్చు. కొంతమంది అలాగే ఇష్టపడతారు, కొంతమంది బాగా పొడి చేసుకునేసి అది ఆ విధంగా తింటే ఇష్టపడతారు. ఈ విధంగా వేసుకునేసి ఇందులో సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకునేసి దీన్ని బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ పల్స్ మోడ్లో చేసుకున్నారంటే మీకు గ్రైండర్ జార్ అనేది వేడెక్కకుండా ఉంటుంది. అంతే అండి, మన పొడి అనేది రెడీ అయిపోయింది. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, వేడిగా ఉన్నప్పుడు వేసారంటే మాత్రం పొడి అనేది మీకు డ్రైగా రాదు, ముద్దగా వచ్చేస్తుంది. అందువల్ల బాగా చల్లారిన తర్వాతే గ్రైండర్ జార్లో వేసుకోవాలి. చూసారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో, మన పొడి అనేది రెడీ అయిపోయిందండి. ఇది మనము డబ్బాలో కనుక నిల్వ పెట్టుకుంటే మనకు దాదాపుగా 2-3 నెలల వరకు నిల్వ ఉంటుంది. అది ఎండాకులు వేస్తేనే, పచ్చాకు వేస్తే మీకు 5 నుంచి వారం 7 రోజుల వరకు మాత్రమే నిల్వ ఉంటుంది. అందువల్ల నేను ఎండాకులతో చూపించాను. మీరు కావాలంటే పచ్చాకులతో కూడా చేసుకోవచ్చు. మిగతా అంతా కూడా డ్రైవే అనమాట. పచ్చి నెల్లికాయ తీసుకునేసి పచ్చి నెల్లికాయని కూడా మనము ఒక గంట సేపు ఎండలో పెట్టేసుకుని ఈ విధంగా ఫ్రై కూడా చేసుకోవచ్చు. తర్వాత వేడి వేడి అన్నంలో ఫస్ట్ ముద్దగా మీరు ఒక స్పూన్ వేసేసుకునేసి నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నామంటే అమోఘమైన రుచి అండి. మీరు మిక్సీ జార్లో వేసేటప్పుడే ఇల్లంతా కూడా మంచి సువాసనతో ఉంటుంది. ఈ పొడి అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ Video కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Nari's Kitchen.